పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు జూలై పదమూడవ తారీఖు. మత్తయి సువార్త పదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము నుండి ముప్పై మూడవ వచనం వరకు. శిష్యుడు గురువు కంటేను అధికుడు కాడు, సేవకుడు యజమానుని కంటేను అధికుడు కాడు. గురువు వలె శిష్యుడు, యజమానుని వలె సేవకుడు అయినా చాలును. ఇంటి యజమానుడు బెల్జెబూలు అని పిలువబడిన ఎడల అతని ఇంటివారు ఇంకెంత హీనముగా పిలువబడుదురో కదా. కాబట్టి మనుషులకు భయపడకుడు. దాచినది ఏదియు బయలుపడకపోదు, రహస్యమైనదేదియు బట్టబయలు కాకపోదు. చీకటిలో నేను మీకు బోధించు ఈ విషయములనెల్లా మీరు వెలుతురులో బోధింపుడు. చెవిలో మీకు చెప్పబడిన దానిని ఇంటి మీది నుండి ప్రకటింపుడు. శరీరమును మాత్రము నాశనం చేయగలిగి ఆత్మను నాశనం చేయలేని వారికి భయపడరాదు. ఆత్మను శరీరమును కూడా నరకకూపమున నాశనం చేయగలవానికి ఎక్కువగా భయపడుడు. ఒక కాసుతో మీరు రెండు పిచ్చుకలను కొనగలుగుదురు. కానీ మీ తండ్రి సంకల్పము లేనిదే వానిలో ఏ ఒక్కటియు నేలకు ఒరగదు. ఇక మీ విషయమున మీ తల వెంట్రుకలన్నీయు లెక్కింపబడియే ఉన్నవి. కావున భయపడకుడు. మీరు అనేక పిచ్చుకల కంటేను అతి విలువైన వారు కనుక ప్రజల ఎదుట నన్ను అంగీకరించు ప్రతివానిని పరలోకమందున్న నా తండ్రి సమక్షమున నేను అంగీకరింతును. అట్లుగాక ప్రజల ఎదుట నన్ను తిరస్కరించు ప్రతివానిని పరలోకమందున్న నా తండ్రి సమక్షమున నేను తిరస్కరింతును. ఇది ప్రభుని వాక్కు. సర్వేశ్వరునికి వందనములు.